సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel Aswini Klinkara. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఊర్లో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా నిన్న మా ఊర్లో మహాన్నదాన కార్యక్రమం జరిగింది. భోజనాలు పెడతాం ఇప్పుడే కదండి ఫస్ట్ టైము. మాకు ఎవ్రీ ఇయర్ శ్రీ లక్ష్మీ తిరుపతి మురళీ గోపయ్య స్వామి కళ్యాణం అయిన సందర్భంగా ఇది ఎవ్రీ ఇయర్ ఇలా భోజనాలు పెడతా ఉంటారు మా ఊర్లో. భోజనాలు అన్ని ప్రిపరేషన్ అవుతున్నాయి. సో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అన్నీ లేచి వంట మాస్టర్లు వచ్చారు. వంట మాస్టర్లు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి భోజనానికి కావాల్సిన మెనూ ఐటమ్స్ అన్నీ చేస్తున్నారండి, కుక్ చేస్తున్నారు. సో మెనూ ఐటమ్ ఏమేమంటే, ఇంకా మెనూ ఐటమ్ వచ్చేసి ఏంటంటే పొంగలి పెట్టారు. పొంగలి, అరటికాయ బజ్జీ, చక్కెర పొంగలి, పులిహార, టమాటా పప్పు, గోంగూర కర్రీ, పచ్చడి, మళ్ళీ సాంబారు, మళ్ళీ చిక్కుడుకాయ టమాటా కర్రీ, పెరుగు వేశారండి. ఈ యొక్క అన్నదానంలో అయితే మటుకి మాకు జనం చాలామంది వస్తారండి. దాదాపు 2000 మంది దాకా వస్తారు జనాలు. కానీ అలా పొద్దున్నే లేచి మటుకి వాళ్ళు అంటే భోజనం స్టార్ట్ అయ్యేపాటికి మధ్యాహ్నం 12 అయిద్దండి. అంటే జనాలు చాలామంది ఉంటారు కదా. సో కొన్ని కొన్ని వేల మందికి మనం ఫుడ్ అనేది సర్వ్ చేయాలి కాబట్టి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి మార్నింగ్ 2కే 3కే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి అప్పటికప్పుడే ఇంకా చేస్తున్నారు, ప్రిపరేషన్ చేస్తున్నారండి. సో అంటే వంటకం అంతమంది కంటే అంత ఈజీగా అవ్వదు కదా. సో చాలామంది చేయాలి కాబట్టి ఈ యొక్క అన్నదానం ఏంటంటే మా ఊరు ఒక్కలే కదండి, మా ఊరు నుంచి మా చుట్టుపక్కల ఊరు నుంచి కూడా చాలామంది జనాలు వస్తారు. సో మీకు విషయం చెప్పనా, ఆ విషయం ఏంటంటే మా గుడి మేనేజ్మెంట్ వాళ్ళ మటుకి, సో వాళ్ళ మేనేజ్మెంట్ ప్లానింగ్ మటుకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క పెట్టే అన్నదానం మటుకి అంటే మా ఊరు నుంచి కాకుండా చుట్టుపక్కల ఊరు నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు ముందుగానే అంచనా వేసి ఇది ఇన్ని వేల మంది వస్తారు కాబట్టి మన జనాలకి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా, ఎక్కువసేపు నించోకుండా ఉండడానికి అటు సిట్టింగ్ పెడతారండి, బఫే కూడా వేస్తారు. ఆ సిట్టింగ్ అలా బఫే కూడా ఏది చాలా పెడతారండి స్టాల్స్. అలా పెడతాం ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు వెంటనే తినేసేలాగా, ఎక్కువసేపు నించోకుండా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటారండి. గాయ్స్, ఇంకా వంట అయితే అలాగా మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి వీడియో తీయాలి కాబట్టి సో మార్నింగ్ వచ్చేసి వీడియో తీస్తాను. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇదేనండి ప్లేస్, నేను చెప్పాను కదా భోజనాలకు పెట్టే ప్లేస్ అని. సో ఇది వచ్చేసి మాకు పెద్ద రోడ్డు అండి, చాలా పెద్ద రోడ్డు, చాలా విశాలంగా కూడా ఉంటుంది. సో ఇక్కడికైతే భోజనాలు ఆ కనపడే స్టేజ్ నుంచి ఇది కొంచెం రోడ్డు మధ్యలో దాకా పెడతారండి. ఎందుకంటే సో ఇంక టెంట్ హౌస్లో కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చారండి. ఎందుకంటే అక్కడ నుంచి రోడ్డు మొదలు దాకా టెంట్ వేయాలి కాబట్టి అవి టెంట్లు కూడా పెద్ద పెద్ద టెంట్లు. సో ఇంకా జనాలకి అలాగ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అన్ని ప్రిపేర్ చేసేస్తున్నారు. సో నేను కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఒకసారి వీడియో తీద్దాం చూస్తే, ఎర్లీ మార్నింగ్ చూస్తే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఎందుకంటే అప్పుడే పక్షులాగా కిలకిల రావాలు, స్వచ్ఛమైన గాలి, ఆ చల్లదనం, పొద్దున్నే సూర్యోదయం కదండి, చాలా అంటే చాలా బాగుంది. అలా పొద్దున్నే లేచి కాసేపు వాకింగ్ చేసినా కానీ ధ్యానం చేసినా కానీ చాలా మంచిదండి మన ఒంటికి. గాయస్ ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇదే మా అమ్మవారి గుడి, శ్రీ గోపయ్య లక్ష్మీ తిరుపతి అమ్మవారి గుడి. సో ఇంకా అలా విద్యుత్ దీపాలతో అరటికాయ బద్దలతో గుడినంతా అలంకరించారండి. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి, మీరు చూడాలని నేను తీశాను. ఎందుకంటే ఆ శ్రీ లక్ష్మీ తిరుపతి తల్లి గోపాయ స్వామి దివ్యాశీస్సులు అనుగ్రహం మనందరిపై మన ఫ్యామిలీపై ఉండాలని కోరుకుంటున్నానండి. సో గాయస్ ఇదిగోండి, మా డాడీ అయితే భోజనానికి వెళ్ళేసి వచ్చేసాడు. సో ఎటన్నదండి భోజనాలు భోజనా? సో మా డాడీ అయితే వచ్చేసాడు. సో మా మమ్మీ కూడా భోజనాలకు వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇదిగోండి.
హాయ్ అండి, చెప్పాకండి తిరుపతి తల్లి కళ్యాణం, పౌలంపు సేవ, అమ్మవారికి ఇలా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఇలా భోజనాలు అవుతుంది అమ్మవారికి. మా వారు వచ్చారు, ఇప్పుడు నేను వెళ్ళాలి భోజనానికి. ఇక అబ్బాయి వెళ్తాడు, అక్కడ రెడీగా ఉంటారు, మేము ఇక్కడ కనపడతా లేదో కూడా తెలియదు.
గారు 25 కేజీలు బియ్యము, తోటపల్లి తిమ్మాపురం వాస్తవ్యులు తోటపల్లి సోమయ్య గారు 25 కేజీలు బియ్యము, గుంటూరు వాస్తవ్యులు మలబాతి నాగ శ్రీనివాస గారు 25 కేజీలు బియ్యము, పాతగుంటూరు వాస్తవ్యులు గుమ్మడి రమేష్ గారు 25 కేజీలు బియ్యము, ఆలా దేవన్ గారి జ్ఞాపకార్థం ఉదయ్ చంద్రరావు గారు 25 కేజీలు బియ్యము, సప్పాల శ్రీనివాస గారు 25 కేజీలు బియ్యము, తోట ఏసు గారి జ్ఞాపకార్థం.
సో ఇదిగోండి, ఫైనల్గా అయితే మనం శ్రీ లక్ష్మీ తిరుపతి తల్లి గోపేశ్వర అమ్మవారి మహాదానికి అయితే వచ్చేసాను నేనైతే. సో రాగానే వచ్చేసి ముందు మనకి కావాల్సింది అమ్మవారి దివ్య ఆశీస్సులు కదండి. సో ముందు ఇంకా వెళ్ళి కాళ్ళు కడుక్కొని అక్కడ మండపంలో ఉన్న గోపేశ్వరం లక్ష్మీ తిరుపతి అమ్మవారిని దర్శించుకొని వచ్చానండి. సో దర్శించి ఇంక కిందకు వచ్చేసరికి అన్నదానం స్టార్ట్ అయింది. సో చూసారు కదా, అన్నదానం స్టార్ట్ అయింది. గాయస్ నేనైతే భోజనాలకి అయితే చాలా ఎర్లీగా వచ్చేసాను, ఎందుకంటే నేను మార్నింగ్ టిఫిన్ చేయలేదు. సో టిఫిన్ చేయలేదు కాబట్టి వెంటనే ఆకలేసింది. ఆకలి వేయగానే వెంటనే వచ్చేసాను భోజనానికి. భోజనానికి వచ్చేసి ముందు స్టార్టింగ్ అండి, అప్పుడే స్టార్ట్ అయింది. ఇంక నేను ఈ లోపల గుళ్ళోకి వెళ్ళాను. గుళ్ళోకి వెళ్ళి శ్రీ లక్ష్మీ తిరుపతి గోపేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నాను. చూసాను ఫ్రెండ్స్, మహాకాళి, మహాచండి, గాయత్రి, సరస్వతి, అన్నపూర్ణ, శ్రీ రాజరాజేశ్వరి, దుర్గాంబిక, ముగురమ్మల మూలకటమ్మ, ఆదిశక్తి, పరాశక్తి, శ్రీ లక్ష్మీ తిరుపతి తల్లి అండి. సో గాయస్ ఇంకా కట్ చేస్తే నేను వచ్చేసి ఇలా సిట్టింగ్లో కూర్చున్నాను. మ్యాక్సిమం నేను సిట్టింగ్లో కూర్చోనండి, ఎందుకంటే బఫేకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. సిట్టింగ్లో ఎందుకు కూర్చున్నాను అంటే నాతో పాటు మా అంకుల్ వచ్చారు. సో అంకుల్ సిట్టింగ్లో కూర్చుందామంటే ఇంకా అంకుల్తో పాటు నేను కూడా సిట్టింగ్లో కూర్చున్నాను. కానీ అరిటాకు వేసి అరిటాకు మీద స్టార్టింగ్ పొంగలి పెట్టారు. పొంగలి, బజ్జీ, ఈ చక్కెర పొంగలి వేశారు. చక్కెర పొంగలి, పులిహార, టమాటా పప్పు, రైస్, కర్రీస్ కూడా వేసారండి. ఇంకా భోజనాలు అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. భోజనాలు ఎంత అంటే అంత బాగున్నాయండి. అది ఒక మాటలో చెప్పాలంటే ఎలా అంటే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అన్నపూర్ణాదేవి భోజనం తయారు చేసినామనండి. అంత అంటే అంత రుచిగా ఉన్నాయి భోజనాలు. సో ఇంకా ఫైనల్గా అయితే అలా అన్నీ వడ్డించేస్తున్నారండి. నేను కూడా కూర్చొని మొత్తం భోజనం చేస్తున్నాను. సో భోజనాలు చెప్పా కదా చాలా బాగున్నాయని. ఇంకా ఇది స్టార్టింగే కాబట్టి మాకు ఇది భోజనాలు అన్నీ అందినాయండి. సో జనం కూడా అప్పుడే మెల్లగా స్టార్ట్ అవుతున్నారు. మేము కూర్చోగానే ఇంకా జనం మెల్లగా వరుసగా ఫ్లోటింగ్ కూడా స్టార్ట్ అయింది. సో మా ఊర్లో మాత్రం భోజనాలు ఉంటానే ఉంటాయండి. ఇలా అమ్మవారి భోజనాలని, మళ్ళీ ఇది కార్తీక మాసంలో శివయ్య భోజనాలని, మళ్ళీ గణేశుడి పండక్కి వినాయకుడి భోజనాలని, మళ్ళీ రాముల వారి కళ్యాణానికి భోజనాలని, ఇలా భోజనాలు తగులుతూనే ఉంటాయండి మా ఊర్లో మటుకి. సో కాకపోతే మాకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అలా అందరు కలిసి చేసుకొని ఒక పండగలాగా, ఒక ఉత్సవంలాగా చేసుకుంటాం కాబట్టి సో చాలా బాగుంటుందండి. ఇలాగ అందరు కలిసి చేసుకుంటే మనకి ఆనందమే వేరండి. ఎందుకంటే ఇదంతా ఇలా చేసుకునేది ఏంటంటే ఇలా మన తెలుగు కల్చర్లోనే ఉంది. సో మన తెలుగు సంప్రదాయాలు, పద్ధతులు, సంస్కారాలు ఇవన్నీ చాలా గొప్పవండి. ఎందుకంటే మన దేశం అనేది, మన దేశాన్ని కర్మభూమి అని అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది ఋషులు, మునివరులు, ఎన్నో సంస్కృతులు, సంప్రదాయాలు, జానపద కళలు, ఎన్నో పద్ధతులు, ఎన్నో ఎన్నో పురాణాలు, ఎన్నో పూజలు, ఇలాంటివన్నీ మొత్తం మన దేశంలోనే ఉన్నాయండి. సో అందుకనే మన తెలుగు సంస్కృతి కానీ, మన దేశ సంస్కృతి కానీ, దేశ సంప్రదాయాలు కానీ చాలా అంటే చాలా గొప్పవండి. సో నేనైతే ఫైనల్గా భోజనం చేశానండి. చేసేసినాక ఇంకా ఇలాగ అందరూ కూర్చుంటే ఒకసారి మొత్తం వీడియో తీద్దామని వచ్చి తీశాను. సో అలా జనం చాలామంది వస్తున్నారు. అప్పుడు నేను వచ్చేపాటికి టైం వచ్చేసి 12:30 అయిందండి. ఇంకా 12:30 దాటంగానే 1 అవుతుండగానే ఇంకా జనం ఫ్లోటింగ్ బాగా పెరిగింది. సో ఇంకా నేనైతే ముందుగా తినేసాను. <laughs> యాక్చువల్గా అయితే నేను భోజనాలు చాలా లేట్గా తింటానండి ముందు. సో ఇంకా అంతా ఈరోజు వచ్చే వీడియో వచ్చేసి ఇలాగ భోజనాలు. సో ఇదంతా సిట్టింగ్ అంటే చూసారు కదా, సిట్టింగ్, అలాగే బఫే కూడా తీసాను. సో మా ఊళ్ళో అయితే ఇలాగ బాగా జరుగుతాయండి. ఇది చెప్పే కదా, ఇది ఒకటే కాదు, చాలా రకాలుగా భోజనాలు జరుగుతాయి మాకు. అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మేము ఊరందరూ కలిసి చేసుకుంటాము. కానీ ఒక విషయం అండి, ఇక్కడ ఏంటంటే వచ్చిన ఇది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఫ్రీగా చక్కగా ఎక్కువసేపు టైం పట్టకుండా కూర్చొని వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఇది మహా అన్నదానం చేసిన గుడి యాజమాన్యానికి చాలా చాలా ధన్యవాదాలండి. సో ఓకే గాయస్, ఇదే ఫైనల్గా వచ్చేసి మా లక్ష్మీ తల్లి గోపాల స్వామి అన్నదాన కార్యక్రమం. సో అమ్మవారి ఆశీస్సులు, అయ్యవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe. So అలాగే ఇలాంటి వీడియోలను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబు మాకు ఎంతో ఎనర్జీ ఇస్తుంది. సో ఎందుకంటే మాకు ఇంకా ఇలాంటి వీడియోస్ చేయాలనిపిస్తూ ఉంటుంది మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, thank you, ఉంటాను.
బుడంపాడు వాస్తవ్యులు ఎడ్లపల్లి రామకోటేశ్వరరావు గారు 200 రూపాయలు కానుకగా సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఎల్లవేళ కాపాడాల్సిందిగా కోరుతున్నాము. గారే అప్పారావు గారి జ్ఞాపకార్థం మాలోతు శంకరరావు గారు అన్నదాన కార్యక్రమానికి కావలసిన అప్పడాలు కానుకగా సమర్పిస్తున్నారు.